కరకరలాడేటువంటి క్రిస్పీ బాస్కెట్ చికెన్ తినాలని ఉందా? బయట కొంటే జేబు ఖాళీ అయిపోతుంది, డబ్బులు ఎక్కువ అవుతాయని భయపడుతున్నారా? ఏం భయపడినవసరం లేదండి. దీన్ని ఈజీగా 5000 విలువగలిగే ఈ చికెన్ను మనము ఒక అర్ధ కిలో చికెన్తోనే ఇంట్లో ఈజీగా ఎలా చేసుకోవాలో మీకు చూపించేస్తాను. సూపర్ టేస్టీగా ఉంటాయండి ఇవి. హాఫ్ కిలో చికెన్ను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలండి. ఇందులోనికి రుచికి తగినంత ఉప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర, 4 లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, పావు టీ స్పూన్ పసుపు, ఒక 20 పెప్పర్ కార్న్స్, 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ ఎర్రకారం వేసి మిక్సీలో మెత్తగా పౌడర్ చేసుకోవాలి. 2 ఇంచుల అల్లము, ఒక 4 పెద్ద వెల్లుల్లిని పేస్ట్ చేసుకోవాలి. ఇందులోనికి 2 టేబుల్ స్పూన్ల నువ్వులు వేస్తున్నానండి. తెల్ల నువ్వులు తీసుకోండి. గుప్పెడు కొత్తిమీరను సన్నగా తరిగి తీసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్, 1 టేబుల్ స్పూన్ మైదా పిండి, 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండి, వీటన్నింటినీ ఇందులోనికి వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా 1 టేబుల్ స్పూన్ నీళ్లు వేసి కలుపుదాము. మనం చిన్న బజ్జీ కలుపుతాం కదండి చిన్న పకోడీలకు, అలా కలుపుకోవాలి గట్టిగా, లూజ్గా కలపద్దు. ఈ కన్సిస్టెన్సీలో కలుపుకొని ముక్కలకు బాగా పిండంతా పట్టినట్లు కలుపుకొని మూత పెట్టి ఒక అర్ధగంట వరకు వదిలేసేయాలండి. ఇక్కడ నేను నూనె వేడికి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ ముక్కలను ఒక్కొక్కటిగా ఒకదానికొకటి అతుక్కోకుండా జాగ్రత్తగా వేసుకోవాలి. పూర్తి నింపకూడదు, దూరం దూరంగా వేసుకోండి. ఒక నిమిషం వరకు తిప్పకూడదండి. నిమిషం తర్వాత తిప్పుకొని బాగా వేయించుకోవాలి. ఇది బయట కొన్నామంటే 5000 అవుతుందండి. ఇలా సగం వేగిన తర్వాత దీన్నంతా పక్కకు తీసేసేయాలండి. తర్వాత ఒక 2-3 వాయిలైన తర్వాత అన్నిటినీ కలిపి ఒకేసారి వేసి బాగా క్రిస్పీగా వేయించేసుకోవాలి. ఇలా సగం వేయించి తర్వాత మళ్ళీ వేయించడం వలన చికెన్ ముక్కలు అనేవి ఒకటి దానికి ఒకటి అతుక్కోకుండా విడివిడిగా బాగా వస్తాయన్నమాట. చూడండి, ఇలా క్రిస్పీగా వేగగానే జల్లిగంటలోని తీసేసాను. వీటి శబ్దంతోనే మీకు తెలిసిపోతుంది ఎంత క్రిస్పీగా వచ్చాయో ఇవి. చాలా చాలా ఎక్కువ క్వాంటిటీలో వచ్చాయండి. ఇంత కొన్నామంటే కనుక బయట 5000 అవుతాయి. ఇందులోనికి ఒక 5-6 పచ్చిమిర్చిని వేసి బాగా వేయించుకోవాలి. ఒక 5 రెమ్మల కరివేపాకును పెద్దగా ఉంటే ఇలా తుంచుకోండి. పచ్చిమిర్చితో పాటు ఇందులోనికి వేసేసేయాలండి. చిటపటలాడి బాగా క్రిస్పీగా అవ్వగానే వీటినంతా నూనెలో నుంచి బయటకు తీసేసేయాలి. చూడండి ఇవి ఎలా కరకరలాడుతున్నాయో. వీటిని కూడా ఈ చికెన్ ముక్కల్లోనికి వేసేసేయాలి. చూసారు కదా బాస్కెట్ చికెన్ చేసుకోవడము ఎంత ఈజీనో, ఎంత ఈజీగా చూపించేశాను. మీరు కూడా ఒకసారి తయారు చేసుకొని తిని మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పాలండి. ఒకవేళ నా రెసిపీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my channel.